మండలం వావిళ్ళ గ్రామము. ఈ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ప్రతి సంవత్సరము ఆగస్టు 24 ఆరాధన చేసుకుంటాము.
కొంచెం కింద
ఒక ముగ్గురు కలుసుకొని దాతల సహకారంతో పెద్ద ఎత్తున పొద్దున్నే పూజా కార్యక్రమము మరియు పల్లకి సేవ మరియు మధ్యాహ్నము గొప్ప అన్నదాన కార్యక్రమము, రాత్రికి భజన కార్యక్రమం జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటూ ఉంటాము. మాకు ఈ గుడికి మన ఎమ్మెల్యే గారు
కిందకి పెట్ట, మళ్ళీ పైకి ఎత్తేసావా? కొంచెం పెట్ట, ఇంకా కింద పెట్టు.
ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. గుడి ఉంది, ఇదిగో ఈ గుడి మా జన ఆధ్వర్యంలో బాగా జరుపుకుంటారు. అన్నిటికీ ఆయన
మాట్లాడు దేవురా.
పైకి పెట్టబాక, దీన్ని ఆపేస్తాడా?
వాళ్ళ గ్రామం వెంకటస్వామి
నువ్వు పైకి కానీ పెట్టావు
ఇవన్నీ
బ్రహ్మాండంగా వస్తుంది. నీకు లోగోలు కావాలి అంతే కదా.
అందుకనే దాతల సాయంతో చెప్పేది.
కిందకి పెట్టవా లోగోలా?
విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆరాధన ఆగస్టు 24వ తేదీ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము.
కిందకి పెట్టు.
దీనికి అందరూ సహకరించి, భక్తులందరూ సహకరించి, దాతలు కొంచెం సహాయం చేసినందువలన మేము కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మాకు ఇచ్చిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలా
అదిగో
చెప్తా. మా వెంకయ్య స్వామి గుడికి ఎమ్మెల్యే గారు మాకు ఏదైనా సహాయం చేయవలసిందే అందరం భక్తులు కోరుకుంటున్నాము. మాకు తప్పక ఎమ్మెల్యే గారు మాకు కొంచెం సహాయం చేయవలెను.
ఎక్కడ మాట్లాడతావు?
ఓ రెండు మాటలు మాట్లాడు. ఏం మాట గుడి గురించి మాట్లాడతాను.
పల్లెలు వెళ్దా, నేనేం పడలేదు కదా, ఆధారం నాదేం చెప్పాను.
రెండు మాటలు మాట్లాడు.
రెండు మాటలు మాట్లాడు. అన్నదాన కార్యక్రమం
సురేష్ చెప్తాలే కానీ ఒరే సురేష్ చెప్తాలే.
రెండు మాటలు చెప్పు, రెండు మాటల
హలో, వావిళ్ళ గ్రామం, విడవలూరు మండలం, వావిళ్ళ గ్రామంలో వెంకటేశ్వర గుడికి మేము ఒక ముగ్గురు, నేను జనార్దనం, మేము చెప్పడం ఉన్నారు.
కిందకు పెట్టు.
అన్నీ చేసుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాం, ప్రసాదాలు పెట్టుకుంటున్నాం, పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నాం, అన్నీ బాగానే చేసుకుంటున్నాను.
ఆపేస్తున్నా పో. దీన్ని.